బాగా ట్రెండ్ అవుతున్న చికెన్ బోర్తా రెసిపీని మనం కూడా ట్రై చేసేసాం. మనకి సౌత్ ఇండియన్ రెసిపీస్ బాగా తిని తిని ఇలా నార్త్ రెసిపీస్ చూసినప్పుడు అస్సలు నచ్చవేమో అనుకుంటామండి. కానీ ఈ రెసిపీ ఉందండి, నోరు ఊరిపోయింది చూడగానే. ట్రై చేస్తే అబ్బా ఎంత బాగుందంటే అంత బాగుంది. చికెన్ తో కొత్తగా ఏ రెసిపీ చూసినా ఖచ్చితంగా ట్రై చేస్తాను. ఎప్పుడు తినేలా బోరింగ్ గా తినే కంటే ఇలా స్పెషల్ గా తింటే ఇంకా బాగుంటుంది. సరే మరి ప్రాసెస్ లోకి వెళ్ళిపోదాం. వెల్లుల్లిపాయలు ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ లో ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఈ టేస్ట్ కి తగ్గట్టు ఎండుమిర్చిని పచ్చిమిర్చిని కూడా ఆయిల్ లో ఫ్రై చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక పెద్ద సైజు టూ ఆనియన్స్ తీసుకున్నాను. గోల్డెన్ బ్రౌన్ కలర్ లో ఫ్రై చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఒక టమాటాను కూడా నార్మల్ గ్యాస్ మీద కాల్చుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి తీసుకుని అందులో బోన్ తో ఉన్న చికెన్ నే తీసుకోవాలండి ఈ రెసిపీ కోసం. బోన్లెస్ అయితే కొంచెం హార్డ్ గా ఉంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వాటర్ వేసుకుని ఉడకబెట్టుకుని ఇలా పీసెస్ కింద తీసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఫ్రై చేసుకున్న ఎండుమిర్చిని, పచ్చిమిర్చిని, వెల్లుల్లిపాయల్ని అన్నిటిని వేసుకుని చిన్న చిన్నగా మెదుపుకోవాలి. తర్వాత ఫ్రైడ్ ఆనియన్స్ ని, టమాటాని కూడా బాగా మెదిపేసుకుని మొత్తం అంతా కూడా బాగా మెత్తగా మెదుపుకుని లాస్ట్ లో చికెన్ ని కొత్తిమీరని కూడా వేసుకుని బాగా కలుపుకుని సర్వ్ చేసుకోవడమే. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.